నాలుగేళ్లలో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం. రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే ఈ విధంగా చెప్తున్నారు. రాబోయే నాలుగేళ్లలో రాష్ట్రంలో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పడం జరిగింది. నియోజకవర్గానికి 3,500 ఇళ్లతో పాటు ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాలకు అదనంగా గృహాలను కూడా కేటాయిస్తూ మొదటి విడతగా 4,50,000 ఇళ్లను అయితే యుద్ధ ప్రాతిపదికన నిర్మిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 557 మండలాల్లో ఒక్కో గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశామన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోరం మిగిలిన వారందరితో కలిపి ఈయనైతే అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల అర్హులను ఎంపిక చేయగా గ్రామంలోని వర్ష సుధా వీరస్వామి దంపతులు గృహ నిర్మాణ మనకి ప్రతులను అయితే పనులకు సంబంధించి శంకుస్థాపన అయితే చేశారన్నమాట. ఈ విధంగాన ఇళ్ల నిర్మాణానికి సంబంధించి నూతన వస్త్రాలు కూడా అందజేశారు. ఇల్లెందులో 37.5 కోట్లు నిర్మించి 100 పడకల ఆసుపత్రికి సంబంధించి కూడా శంకుస్థాపన చేశారు. మొత్తంగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మొదటి శంకుస్థాపన అయితే పడిందనమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.